చేయగలిగిన శక్తి ఉండి కూడా మన పిల్లలు లక్షలు సంపాదిస్తున్నారు, ఇన్ని డబ్బులు వస్తున్నప్పుడు మనం ఇంకా వండుకోవటం ఏంటని వంట వాళ్ళని పెట్టించి వాళ్ళు శుచి శుభ్రత లేకుండా ఎలా పడితే అలా వచ్చి వండి దాన్ని తింటే కూడా ఏం జరుగుతుంది, మనం ఆహారాన్ని బట్టే బుద్ధి కాబట్టి వీడు కూడా బాగుపడేది ఉండదు. అంటే అనారోగ్యం ఇంకోటి ఉన్నప్పుడు అది వేరు, అది కాకుండా స్టేటస్ సింబల్ లాగానో ఇంకో రకంగానో. అందుకే ఆ ఆహారాన్ని వండుకోవడం గురించి కూడా చాలాసేపు ఎంతో చెప్పారు నారద భక్తి సూత్రాల్లో. భక్తి అలవట్టం కోసం చెబితే అది ఎందుకు చెప్పారా అనిపిస్తుంది మనకి. ఎందుకంటే వండేటప్పుడు ఎలాంటి భావాలతో వండుతున్నావు, అది తినేటప్పుడు ఆ తినేదానిలో అది వస్తుందని చెప్పారు. అప్పుడు డైలీ సీరియల్ చూసుకుంటూ లేకపోతే వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటూ ఆ గరిటె తిప్పి వండామనుకోండి అది పిండా కూడా అవుతుంది అన్నారు మాస్టర్ గారు. అలాగే తినేటప్పుడు కూడా ఆ డైలీ సీరియల్లో, టీవీల్లో ఏవో సెన్సేషనల్ న్యూస్లో, న్యూస్ అనే పేరుతో న్యూసెన్స్ చూస్తూనో చర్చలు చూస్తూనో తిన్నాడు అనుకోండి, వాడు తినేది అన్నమును కాదు విషయాన్ని అని చెప్పారు. ఏమండి, జస్ట్ ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నం వండి వచ్చిన వాళ్ళకి సంతోషంగా పెడితే అది కూడా సాధనైనా మహాసాధన అని చెప్పారు కఠోపనిషత్తులు. ఇంకా ఏం చెప్పారంటే అక్కడ అలా వచ్చిన అతిథిని గనక మనం సరిగ్గా ఆదరించకపోతే, పూజించకపోతే నువ్వు అంతకుముందు ఎంత గొప్ప యజ్ఞయాగాది క్రతువులు చేసి ఉన్నా, ఎన్ని యోగ సాధనలు చేసినా అవన్నీ నిష్ఫలమవుతాయి అన్నారు. అతిథి పూజనం అనేటువంటిది ఎట్లాంటిది? అందుకే భగవద్గీతలో స్త్రీలు ప్రత్యేకంగా వేరే సాధనలు చేయవలసిన అవసరం లేదు అంటే చెయ్యొద్దు అని కాదు, ఏమీ చెయ్యకపోయినా ఇంట్లో ఉండే బిడ్డలకి, తండ్రికి, భర్తకి, లేకపోతే ఇంట్లో ఉండే మిగతా వాళ్ళకి, వచ్చిన బంధువులకి, లేకపోతే మన ఇంటికి వచ్చినటువంటి వాళ్ళని ఆదరించి ప్రేమగా ఉన్నంతలో వాళ్ళని ఎట్లా మనం చేయవలసిన ఉపచారాలని భగవంతుడికి చేస్తున్నట్టుగా చేస్తే ఇప్పుడు చెప్పుకున్నవన్నీ కూడా ఆ నిశ్చలత్వం వాళ్ళకు వస్తుంది అని చెప్పి.